హలో అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా ఫ్రెండ్స్? నేను చెప్పేది మొన్న కటింగ్ చేసినాను కదా కొన్ని బ్లౌజులు, ఇంత ముందుకు పార్ట్ టూ చూపిస్తాను చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ బ్యాక్ బ్లౌజ్ బ్యాక్ ఉందా, ఫస్ట్ బ్లాక్ను అటాచ్ చేయాలా లైనింగ్తో. అటాచ్ చేసి ఇలా టక్స్లు వేసి ఇలా వెనక్కి పాటు ఇలా ఇలా టక్స్లు వేసి పెట్టాలా. ఫస్ట్ బ్యాక్ అతికించాలా, తర్వాత హ్యాండ్స్ అతికించాలా. హ్యాండ్స్ కూడా సేమ్ ఇలాగే నీట్గా అతికించి పెట్టి ఇట్లా పెట్టాలా. లైనింగ్ జాకెట్లు అయితే ఇట్లా అన్ని అతుకులేసి తొందరగా పెట్టుకుంటే త్వరగా ఈజీ, చాలా ఈజీగా అవుతుంది. మన కటింగ్ కూడా చూపించాను ఎంత ఈజీగానో కటింగ్ కూడా ఇది ఫ్రెండ్స్. ఇట్లా ఇట్లా అన్ని అతికించి పెట్టి ఉండాలి. ఇట్లా ఫ్రంట్ పార్ట్ కూడా ఇద్దాం, ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగే సేమ్ అతికించి పెట్టి ఉండాలా. ఫ్రంట్ పార్ట్ ఇదో కత్తిరించాను చూడండి, అతికించాను. సేమ్ ఇది కూడా అంతే. ఫస్ట్ మనం అన్ని ఒక తర్వాత ఒకటి ఇలా అతికించి పెట్టేస్తే తర్వాత మనకి ఈజీగా ఉంటుంది ప్రాసెస్, మనం కుట్టుకోవడానికి కూడా చాలా ఈజీగానే ఉంటుంది. దీని పాటు ఆడుంది, ఇది ఈజీగానే ఉంటుంది చూడండి. ఇంకా ముందర పాటు రెండు ఇలా అతికించి పెట్టి ఉండాలా. అన్ని ఫస్ట్ ఇట్లా జాయింట్లు వేసుకుంటే కుట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చాలా మంది ఏం చేస్తారంటే ఒక్కొక్క జాయింట్ వేసి అట్లా వేసుకుంటుంటారు. అది చాలా వెనక్కి ముందు ముందుది వెనక్కిది అవుతుంది. ఇట్లా అన్ని జాయింట్ వేసుకుంటే చాలా అంటే చాలా ఈజీ. చాలా మంది టక్స్ వేయడం కూడా అందులో ఇవి జారిపోతా ఉంటాయి. ఇట్లా జారిపోకుండా ఫస్ట్ ఒక కుట్టి వేసినారనికే కరెక్ట్గా వస్తుంది, బట్ట అనేది జారిపోకుండా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఇలాగే ట్రై చేయండి, చాలా ఈజీ కుట్టడము. చాలా మంది కుట్టడానికి చాలా కష్టపడుతుంటారు. జాకెట్ కూడా త్వరగా అయిపోతుంది కుట్టేకి, అలాగే నీట్గా ఉంటుంది. ఇలాగ ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. అన్ని ఫస్ట్ ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అతికించి పెట్టేయండి. తర్వాత ఇది ముందర టక్స్ షేప్ది ఇలా టచ్ చేసి పెట్టండి. అన్ని అతుకులేసి పెట్టినారనికే చాలా అంటే చాలా ఈజీగా ప్రాసెస్ ముందుకు పోతుంది. ఇలాగనే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఒక్కొక్కరి విధంగా కటింగ్ చేస్తారు. మీరు కూడా ఏ విధంగా కట్ చేస్తున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే కొన్ని నేర్చుకోవడానికి కూడా ఉంటుంది. ఏం నేనే బాగా కుడతానని ఏం కాదు, చాలా మంది కాడ కూడా నేను కూడా నేర్చుకోవచ్చు. ఒకవేళ మీ కాడంగా కరెక్ట్గా ఉండిందంటే కటింగ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చేసిన తప్పు అయితే ఇది తప్పక్క అని చెప్పొచ్చు, అబ్జెక్షన్ లేకుండా. ఏమి ఎందుకంటే నేను సర్వ్ చేసుకోవడానికే వీలు కుదురుతుంది. ఇలా అన్ని టక్స్లు షేప్ టక్స్లు కరెక్ట్గా వేసుకోవాలా. ఇట్లా కరెక్ట్గా షేప్ టక్స్లు వేసుకుంటే షేప్ నీట్గా కూర్చుంటుంది. సన్నగా ఉండేటోళ్ళకి ఇట్లా మూడు టక్స్లు ఉంటాయి కదా, చెస్ట్ సన్నగా ఉండే వాళ్ళకి ఇట్లా మూడు టక్స్లు దగ్గరికి పెట్టాలి. కొంచెం చెస్ట్ లావు ఉన్న వాళ్ళకు టక్స్లు ఈ మూడు అనేది కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టాలి. అది చిన్న టెక్నిక్ ఫ్రెండ్స్. ఇది షేప్ అనేది నీట్గా కూర్చుంటుంది. లావుగుండే వాళ్ళకి ఒక విధంగా ఉంటుంది, సన్నగా ఉండే వాళ్ళకి ఒక విధంగా ఉంటుంది షేపు.
ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. ఈ విధంగా అయితే ట్రై చేసి చాలా ఈజీగా ఏమి వాళ్ళకి వీళ్ళకి ఇవ్వకుండా ఇది ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్. ఎక్కువ చాలా మంది జస్ట్ బాగా కూర్చోాలని అనుకుంటుంటారు, కానీ అదేం కాదు, బాగా నీట్గా కూర్చుంటుంది. గుబ్బ గుబ్బ కొందరికి ఎక్కువ చెస్ట్ నీట్గా ఉండాలని ఎక్కువ నీళ్ళుకోవాలి అట్లా అనుకుంటారు. అట్లా ఏం లేకోకుండా నీట్గా వస్తుంది చూడండి. ఇట్లా ఒకటి తర్వాత ఒకటి ఇటు ఇటు టచ్ చేయండి. ఇట్లా టక్స్లు అయిపోయిన తర్వాత తర్వాత షేప్ బెల్ట్ అతికించండి. షేప్ బెల్ట్ కూడా కుట్టుకోలేదు నేను, ఇప్పుడు కుట్టాలి. నేను ఇప్పుడు కుట్టింది వెనక్కి పాటు ముందరి పాటు కుట్టింది. ఇలా అన్ని అన్ని లైనింగ్లు ఫస్ట్ నేను అన్ని జాయింట్ చేసి పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇంకా అన్ని అతుకులన్నీ ఫస్ట్ జాయింట్ చేసి పెట్టుకున్నాను. ఇలా జాయింట్ చేసుకుంటే మనకు ఈజీగా అంటే ఈజీగా చాలా ఈజీగా అయిపోతుంది. తర్వాత మనకి లోపల బెల్ట్ చాలా ఈజీ. చాలా మంది ఎట్లా కుట్టుకోవాలా అని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కత్తిరించి కత్తిరించి పెట్టినది పెట్టి చేసేటారు. అట్లా ఏం లేకుండా చాలా ఈజీ ప్రాసెస్ అయిపోతుంది. లైనింగ్ మాత్రం కొంచెం నా లెక్క లావుగున్న వాళ్ళైతే మీటర్ తెచ్చుకోండి. ఇట్లా ఇట్లా బెల్ట్ కోసము లోపల వేరే క్లాత్ లేకోకుండా సేమ్ ఇదే క్లాత్ వేయడానికి వీలు కుదురుతుంది. మీటర్ అయితే బాగా నీట్గా వస్తుంది ఇట్లా వేసుకోవటానికి. మీరు ఎనభై ప్యాంట్లు అట్లా తెచ్చి ఇచ్చినారనికే అది వేరే వాళ్ళ వేరే వాళ్ళ క్లాత్ మ్యాచింగ్ లేకోకుండా అట్లా అట్లా వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మన క్లాత్ మనకైతే నీట్గా మ్యాచింగ్ బాగుంటది కదా, కింద వేరే అసహ్యంగా కనపరాకుండా నీట్గా కనపరాకుండా అట్లా లావుగుండే వాళ్ళైతే ఇట్లా ఇట్లా తెచ్చుకోండి, నీట్గా ఉంటుంది. ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. మీటర్ నర్ర తెచ్చుకోండి, లైనింగ్ బాగుంటది. లావుగునే సన్నగా ఉండే వాళ్ళైనా కానీ కాక మీటర్ మీటర్ అయితే బాగుంటది లైనింగ్. మిగిలిన వాళ్ళేం తినరు కదా టైలర్లు, ఒకవేళ మిగిలినా కానీ వేసే బెల్ట్కో దేనికో దానికి వేసేస్తారు. ఏమంటే వేరే వేరేటి వేయకోకుండా జాకెట్ కొంచెం పట్టు చీరలు అట్లయితే అసహ్యంగా కనపడతాయి. మామూలుగా డైలీ వేర్ అయితే అంత ఏం అనిపించవు మనం ఎట్లాంటి వేసిన లోపల. ఇంకా పట్టు చీరలు అట్లయితే అసహ్యంగా కనపడతాయి, ఏందబ్బా ఇట అని అనుకుంటారు. కాబట్టి అట్లా లేకుండా అట్లాంటి సమస్య ఏం లేకుండా ఇట్లా చక్కగా ఇట్లా కుట్టుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. కటింగ్ కూడా ఒక్కటే ఒక్కరి సైజే ఉండింటే కనుక అన్ని ఒకేసారి పెట్టి ఎట్లా కట్ చేయాలో చూపించాను కదా మన, అవి ఎట్లా ఫిట్టింగ్ చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇన్నాళ్ళు నేను కుట్టలేదు, కొంచెం పని వండుకొని, అందుకని ఈరోజు కుడదామని కుడుతున్నాను. రోజు ఒకటన్నా కుడదాము కనీసం అని. కుట్టే విధానము ఖచ్చితంగా చూడండి, చాలా అంటే చాలా ఈజీగానే ఉంటాయి. ట్రై చేయండి. మనకు కష్టమైన పని ఏముండదు మనం చేసుకుంటూ పోతే. ఇంకా కుట్టుకూలి వాళ్ళకి ఇచ్చి వీళ్ళకి ఇచ్చినా కానీ కుట్టుకూలి ఇప్పుడు బ్రహ్మాండంగా తీసుకుంటున్నారు. ఏం పిచ్చి పిచ్చి కుడుతున్నారు, ఏం బాగా కూలి కూడా అట్నే తీసుకుంటున్నారు. కాబట్టి మన ఇంట్లో మన వరకు కుట్టుకునే చాలు, బయటికి కుట్టాల్సిన అవసరం లేదు. మనం కూలి పెట్టి కుట్టించుకోవాల్సిన అవసరం లేకోకుండా ఇట్లా వేసుకోండి. తర్వాత జారిపోకుండా ఉంటది. అతికించేటప్పుడు పీసులు మూడు కలిసి జారిపోకుండా నీట్గా ఉంటది. ఒకటి ఇటు వేసేసారనుకే ఒకవేళ చాలా ఎక్స్పీరియన్స్ ఉండింటే ఇది వేసాల్సిన అవసరం లేదు, ఇట్నే కుట్టేయచ్చు. చాలా ఎక్స్పీరియన్స్ ఉంది దానికే అవసరం లేదు, జాయింట్ చేయాల్సిన అవసరం, డైరెక్ట్ పెట్టి అటాచ్ చేయొచ్చు. ఇది మెత్తని చీర కాబట్టి నేనైతే అతికేస్తా ఉన్నాను. మీకు ఇష్టం ఉంటే అతికేయచ్చు, లేకుంటే లేదు. ఇట్లా ఎందుకంటే మనం అతికించేటప్పుడు ఒక్కటి ఒక పోగు జారిపోయినా కానీ కాక అది గలీజ్ కనపడుతుంది, ఎంత రివర్స్ పని అవుతుంది. ఎందుకు ఒక కుట్టిట పడేసినామంటే చాలా ఈజీ అవుతుంది చేసుకోవడము. ఇది ఇది ఫ్రెండ్స్ ఇలా ఇలా పెట్టేయండి. ఇలా పెట్టి కరెక్ట్ సైజ్ తీసుకోండి. ఇది కుట్టిన తర్వాత కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా తీసేయండి. ఎక్స్ట్రా అనిపించింటే ఎక్స్ట్రా తీసేయండి. ఇట్లా కుట్టి ఇట్లా కట్ చేయండి, నీట్గా వస్తుంది. అది ఫ్రెండ్స్ మీరు చాలా అంటే చాలా ఈజీగా ఫాలో కావచ్చు, ట్రై చేయండి. ఏమి మీరు కూడా ఇట్లానే సేమ్ చూడండి, బాగా ఈజీగా జాకెట్ నీట్గా నిదానంగా కుట్టుకోండి. ఒకటికి రెండు సార్లు కానీ ఇప్పకుండా ఇప్పకుండా కానీ నీట్గా కుట్టుకోండి. టక్స్ లోపల వేసి ఉంటాం కదా, ఈ టక్స్ ఇట్లా పట్టుకోండి. టక్స్ కనపడుతుందా? ఇట్లా ఇది ఇట్లా ఫోల్డ్ చేసి ఇట్లా పట్టుకోండి. మీకు నీట్గా కనపడడం లేదు, ఎందుకంటే నేను కెమెరా స్టాండ్కి పెట్టినాను కాబట్టి మీకు నీట్గా కనపడడం లేదు. మళ్ళీ ఇలాంటి ట్రిక్స్ అన్ని ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు మాత్రం ఇది చూడండి, ఇట్లాంటివన్నీ చూపిస్తాను ఒకసారి. ఇది మీరు ఎవరైనా నా ఛానల్ని ఫాలో కావాలనుకుంటున్నారా, నేర్చుకోవాలనుకుంటున్నారా, కంపల్సరీగా నా ఛానల్ని ఫాలో కండి. Jaya Amma రెండు వేల పన్నెండు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏమి మీకు ఏదైనా డౌట్ ఉన్నా, కుట్టి కుట్టుకోవాలన్నా, ఏదన్నా కుచ్చు కుచ్చు ఉన్నా, ఏదైనా డౌట్ ఉన్నా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దానికి రిప్లై ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ వస్తుంది. తర్వాత కొలిచిన తర్వాత డబల్ కుట్టు వేద్దాము. రెండు ఒకటి లెవెల్ ఉన్నాయి లేదో ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఇలా చూడండి, ఇవి కొలిసినాక ఓ హెచ్చులు తగ్గులు ఉంటే దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకొని కరెక్ట్గా చేసుకోవాలి. డబుల్ కుట్టు సేమ్ సరిపోయింది. ఓ డబుల్ కుట్టు సింగిల్ కుట్టు వేసేసినామంటే నీట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లానే ట్రై చేయండి మీ ఇంట్లో. చాలా అంటే చాలా ఈజీ. మనకు ఇంట్లో మిషన్ ఉంటే కుట్లు వేయించుకోనికైనా ఏదైనా కుట్టుకోనికైనా చిన్న చిన్నగా యూట్యూబ్ ఛానల్లో చూసి చాలా మంది యూట్యూబ్ ఛానల్లో నేర్చుకుంటున్నారు. మీరు కూడా అట్లనే ట్రై చేయండి, చాలా అంటే చాలా ఈజీ. సరేనా? ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజులు పట్టి వేసేస్తే సరిపోతుంది. ఉక్సులు పట్టి కాజులు పట్టి వేస్తే, ఉక్సులు పట్టికి లైనింగ్ వేసినా పర్వాలేదు, నీట్గానే ఉంటుంది. మామూలు పట్టికి మాత్రము ఏమంటారు అదే క్లాత్ వేస్తే కొంచెం బాగుంటది. ఏమి అదే ఇది లైనింగ్ వేసినా కానీ బాగుంటది, కానీ కొందరు ఒప్పుకోరు కాబట్టి నేర్చుకోవాలి కూడా. ఇట్నే లైనింగ్ మన చీర వేసుకోండి అంటే కొందరు లైనింగే వేస్తారు, కొందరు ఇట్నే వేస్తారు. అది ఫ్రెండ్స్, నేనైతే లైనింగే వేసుకుంటున్నాను. చూడండి, చూడండి, చాలా అంటే చాలా ఈజీ. మీరు కంపల్సరీగా ఇట్లా సపోర్ట్ చేయండి. Jaya Amma రెండు వేల పన్నెండు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, ఓకేనా? ఎప్పటికెప్పటికీ మీ ఇంట్లో వాళ్ళకి అప్డేట్ చేయండి సరిగా. ఉంది. ఉంది. దేవుడా, ఇట్లా ఉంటుంది. ఇట్లా చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడండి మీరు కూడా. చాలా అంటే చాలా ఈజీ, ఖచ్చితంగా ట్రై చేయండి. జాకెట్ కుట్టడము కష్టం అని చాలా మంది అనుకుంటారు, ఏం కష్టం కాదు ఫ్రెండ్స్, ఇలాగే ట్రై చేయండి, చాలా ఈజీగానే ఉంటుంది. మన తట్టు చూడండి ఎట్లా ఉందో. ఇట్లా ఫోల్డ్ చేసి ఇట్లా కుట్టండి, ఉక్సులు పట్టి. అట్లా నాది మిషన్ కరెంటు మిషన్ ఉంది కానీ కాక నాకు రాదులే కరెంటు మిషన్, అందుకని నేను ఈ విధంగానే ట్రై చేస్తాను. కరెంటు మిషన్తో చాలా స్లో కుట్టుకుంటే నాకు రాదు, కరెంటు మిషన్తో కుట్టేకి అస్సలు రాదు, అందుకని ఈ విధంగానే కుట్టుకొని తెచ్చుకున్నాను. కానీ ఊరికే మోజు మీద అస్సలు కుట్టలేకపోతున్నా. ఇది ఇట్లా ఎగస్ట్రా ఉండేటివి అట్లా కట్ చేయండి. తర్వాత రెండు పెట్టి కట్ చేయవచ్చు. ఇంకో కుట్టేస్తే ఇట్లా ఇప్పుడు ఇది కుట్టినాం కదా, ఇంకో కుట్టేస్తే దీని మీద నీట్గా ఉంటుంది. ఫ్రెండ్స్ ఈ విధంగా ఈ విధంగానే ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ. ఇట్లా రెండు పెట్టి ఇట్లా కొలవండి. ఒకవేళ హెచ్చులు తగ్గులు వచ్చింది చూడండి, ఇదో హెచ్చులు తగ్గులు వచ్చింది. అది ఇంత కట్ కరెక్ట్గా అట్లా కరెక్ట్గా తీసేయాలా, ఎందుకంటే ఒక్కొక్క పట్టి హెచ్చులు ఒక్కొక్క పట్టి తగ్గులు చూపిస్తుంది కాబట్టి ఇట్లా నీట్గా తీసుకోవాలా. ఇది ఫ్రెండ్స్ ఇప్పటికైతే ముందర పాటు అయిపోయింది, ఇది పాటు అయిపోయింది, చేతులు హ్యాండ్స్ అన్నీ అయిపోయినాయి. ఇది బాడీ పార్ట్ చూడండి, ఇలా పెట్టి దీని మీద మనం ఇందాక కుట్టాం కదా, ఇది ఇది పెట్టుకోవాలా. ఇది కూడా సేమ్. ఇవి టచ్ చేసినాక హ్యాండ్స్ టచ్ చేద్దాం, తర్వాత వేరే పని చూద్దాం, సరేనా? చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీ, ట్రై చేయండి మీరు ఇలాగే. చూడండి, దారం అయిపోయింది. దారం అయిపోయింది, దారం వేద్దాం.
చూడు, ఇట్లా లాగితే లోపల నుంచి వచ్చేస్తుంది దారము. అటు లోపల నుంచి వస్తేనే సరిగ్గా కుచ్చుపడకుండా నీట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీ అంటే అంత ఈజీ. ఇట్లా ఉంటుంది చూడండి కదా. ఓకేనా? బాయ్.